కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ ముందుగా శుభాశీస్సులు. శ్రీ చెన్నూరు సుదర్శన మావి గారు రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటి నుండి ఈ కథా సంపుటిలో చిట్ట చివరి కథ మరియు పంతొమ్మిదవ కథ చిలుకకినుక విందాం. ధర్మయ్య ఈ మధ్య తాను తీసిన కార్డుకు వ్యతిరేకంగా జోస్యం చెబుతూ ఉండడం రామచిలుక గమనిస్తోంది. యథార్థాన్ని కప్పిపుచ్చుతున్నాడు. అలా ఎందుకు చేస్తున్నాడో రామచిలుకకు అర్థం కావడం లేదు. పాపం పల్లెటూరు జనం ధర్మయ్య చెప్పే బూటకపు మాటలు నమ్ముతున్నారు. ఆ పాపం నాకు కూడా చుట్టుకుంటుందా అని బోనులో ఉన్న రామచిలుక ఆలోచనలో పడింది. ఇంతలో రామ్మ చిలకమ్మ, నా బుజ్జి చిలకమ్మ, ఒక్కసారి ఇలా వచ్చి ఈ తాతగారి జాతకం తీయమ్మా అంటూ ధర్మయ్య చిటికలేస్తూ పిలిచేసరికి తేరుకుని బయటికి వచ్చింది. ముందు కూర్చున్న తాతయ్య తన పేరు సుబ్బయ్య అని చెబుతుంటే ఎగాదిగా చూసింది రామచిలుక. తరువాత పేక ముక్కల్లా పరిచిన కార్డు ముక్కల్లో నుంచి ఒక కార్డును తన ముక్కుతో లేపి ఓరకంట చూస్తూ బయటకు లాగి బోనులోకి వెళ్ళింది. ధర్మయ్య ఏం చెబుతాడోనని వినసాగింది. సుబ్బయ్య గారు, మీ జాతకం అదిరిపోయింది. ధనలక్ష్మి మీ నట్టింట్లో నాట్యమాడుతోంది. అది మీరు గుర్తించడం లేదు. నేను ఒక తాయెత్తిస్తాను. దాన్ని ముందుగా పూజామందిరంలో లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చెయ్యండి. ఆ తర్వాత దాన్ని మెళ్ళో వేసుకోండి. మీ ఇంట్లో బంగారు లంకె బిందెలు ఎక్కడున్నాయో రాత్రి కలలోకి వస్తుంది. అసలే కలికాలం, ఎవరినీ నమ్మొద్దు. మీరే స్వయంగా తవ్వి తీయండి. దాంతో మీ అరిష్టాలన్నీ తీరిపోతాయి. తాయెత్తు ఖరీదు వెయ్యి రూపాయలు అంటూ రామచిలక తీసిన బొమ్మను చూపించాడు. అది సాక్షాత్తు లక్ష్మీదేవి ఫోటో. ఎవరికైనా ఆశ కలగడం సహజం. తాతయ్య నీళ్లు నములుతూ, నా వద్ద అంత పైకం లేదు అన్నాడు. దానికేం భాగ్యం సుబ్బయ్య గారు, మీ వేలుకున్న ఉంగరం ఇవ్వండి చాలు. తాయెత్తు మహిమతో పదివేళ్లకు పది ఉంగరాలు తొడుక్కోవచ్చు అంటూ కళ్ళెగరేశాడు ధర్మయ్య. సుబ్బయ్య సరేనన్నట్లు ఉన్న ఒక్క ఉంగరం ధర్మయ్య చేతిలో పెట్టి తాయెత్తు తీసుకుని గబగబా ఇంటికి దారితీశాడు. రామచిలుక ఇది అన్యాయం అంటూ అరిచింది. బోను తెరిచి బయటికి పిలిచి చిన్న జాంపండు మొక్క ఇచ్చాడు ధర్మయ్య. రామచిలుక తింటూ, ధర్మయ్య, నీ పేరును నువ్వే చెడగొట్టుకుంటున్నావు. ఇలా అధర్మంగా అమాయకుల్ని మోసం చేయకూడదు అని హితవు పలికింది. నీకేం తెలిసే పిచ్చిదానా, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటూ నిర్లక్ష్యంగా సమాధానమిస్తూ మీసం మెలేశాడు ధర్మయ్య. నీ పేదరికం చూసి జాలిపడ్డాను. మా వాళ్ళు ఎంత చెప్పినా వినలేదు. నీ చేతిలో బోన్ చూసి నా జోస్యం చెప్పుకుంటూ బతుకుతావనుకున్నాను. ఆ రోజు కావాలనే జామ తోటలో నీ చేతికి చిక్కాను. కానీ వాళ్ల మాటే నిజమైంది. ఇలా అన్యాయపు బతుకు వద్దు, నువ్వు బాగుపడవు అంటూ శపిస్తున్నట్లుగా కోపంతో తుర్రున ఎగిరిపోయింది రామచిలుక. ఊహించని పరిణామానికి కొయ్యబారిపోయాడు ధర్మయ్య.
తాతయ్య తాతయ్య అంటూ రామచిలుక పిలుచుకుంటూ వెళ్ళి సుబ్బయ్య భుజంపై వాలింది. రామచిలుక మాట్లాడుతూ ఉండడం, నిర్భయంగా తన భుజం మీద వాలడం చూసి ఆశ్చర్యపోయాడు సుబ్బయ్య. భలే ముద్దొస్తున్నావు, ఇప్పుడు నా జాతకం తీసిన చిలకవేనా? నీకు మాటలు కూడా వస్తున్నాయే అంటూ ముద్దు ముద్దుగా అన్నాడు సుబ్బయ్య. అవును తాతయ్య, మీరు చిలక జోస్యం పేరుతో మోసపోతున్నారు అనేసరికి సుబ్బయ్య ఎలా అన్నట్టు అరచేతిని తిప్పాడు. అదే అరచేతి మీద కూర్చుంటూ రామచిలుక అసలు విషయం చెప్పసాగింది. చూడు సుబ్బయ్య, చిలుక జోస్యంలో చిలక తప్ప మరేమీ ఉండదు. కిటుకంతా జోస్యం చెప్పేవాడి మీద, వాడి దగ్గర ఉన్న కార్డు ముక్కల మీదే ఆధారపడి ఉంటుంది. అందులో కూడా చిన్న చిన్న తేడాలుంటాయి. నేను తీసిన లక్ష్మీదేవి బొమ్మ కింద మూలకు ఒక చిన్న తేలుబొమ్మ ఉంది. అలా ఉంటే నీ డబ్బు నగలు దొంగిలించబడతాయి అని అర్థం. కానీ అది కనపడకుండా జాగ్రత్త పడుతూ నీకు ధనయోగం ఉన్నట్లు చెప్పాడు ధర్మయ్య. ధనయోగం ఉండాలంటే లక్ష్మీదేవి బొమ్మలో మూలకు కలసం ఉండాలి. నీ వేలి ఉంగరం కొట్టేశాడు అంటే నేను తీసిన కార్డు ఫలితమే కదా, బాగా ఆలోచించు అని చెప్పింది చిలక. సుబ్బయ్య దీర్ఘాలోచనలో పడ్డాడు. నలుగురిని తీసుకువెళ్ళి వారికి తగిన బుద్ధి చెబుతావో లేక మూర్ఖంగా జోస్యాన్ని నమ్మి ఇంటికే వెళ్తావో నీ ఇష్టం అంటూ ఎగిరిపోయింది రామచిలుక. చిలుక జోస్యం చెప్పేవాడి భర్తం పట్టాలని వెంటనే వెనుదిరిగాడు సుబ్బయ్య. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ చెన్నూరి సుదర్శన్ మావి గారు రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటి నుండి చిట్ట చివరి కథ మరియు పంతొమ్మిదవ కథ అయిన చిలుకకినుక అనే కథ విన్నారు. చిలుకకినుక అంటే చిలుక యొక్క కోపము అని అర్థం. ఈ కథ గో తెలుగు డాట్ కామ్లో ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ప్రచురించబడింది. రామచిలుక అనేటువంటి ఈ పిల్లల కథల సంపుటిలో శ్రీ చెన్నూరి సుదర్శన మావి గారు పంతొమ్మిది కథలను మీ అందరి కోసం అందించారు. మీకు గతంలో చెప్పాను మొట్టమొదట్లో, ఈ కథల సంపుటిలో ప్రతి కథ ఆయన అనుభవం నుంచి ఉద్భవించినవే. అంతేకాదు, ఈ కథల సంపుటి పుస్తకం మీద బొమ్మ, ప్రతి కథలోనూ ఉన్నటువంటి బొమ్మలు అన్నీ కూడా ఆయన స్వయంగా తన చేత్తో చిత్రించినవే. ఎంతో సాహిత్యపు పునాది, ఎంతో అనుభవం ఉన్న ఆయన పెద్దలు చదువుకునేటువంటి ఎన్నో కథలను రచించారు, ఎన్నో నవలలను రాశారు. అయినా సరే తన అనుభవాలు పిల్లలకు ఉపయోగపడాలని ఇంత మంచి పుస్తకాన్ని మనకు అందించారు. దీన్ని బట్టి మీరు నేర్చుకోవాల్సిందేమిటి? మీరు కూడా మీ అమూల్యమైనటువంటి అనుభవాన్ని చిన్న చిన్న బాలల కథలుగా రచించి వివిధ పత్రికలకి పంపించండి. వీలైతే వాటికి బొమ్మలు కూడా మీరే వేసే ప్రయత్నం చేయండి. ఇంత మంచి నీతి కథలు మనకు అందించిన శ్రీ చెన్నూరు సుదర్శన మావయ్య గారికి మనందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక బాల కథా సాహితీవేత్త యొక్క కథలతో తర్వాత భాగంలో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.